అధికారం ఉండదు. ఇంకొక విషయం, మూల వేతనంలో 50 శాతానికి మించి అలవెన్సులు ఉండకూడదు అనేది కొత్త నిబంధన ఈ చట్టాల్లో పెట్టారు. దీని మూలంగా అంటే మనకు మొత్తం అన్ని మీరు ఎల్ఎల్టీసీ తీసుకోండి, ఎల్టీసీ తీసుకోండి, హెచ్ఆర్ఏ తీసుకోండి, యాజమాన్యం కలిపే సిఎంపిఎఫ్ తీసుకోండి, అన్ని కలిపిన దాంట్లో బేసిక్లో 50%కి మించకూడదు అన్నారు. దాని మూలంగా మనం భారీగా వేతనాల్లో కూడా నష్టపోయే ప్రమాదం ఉన్నది. ఇంకోటి, కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనం స్థానంలో ఫ్లోర్ వేజెస్ అని పెట్టారు. అది ఎంతో కూడా డిసైడ్ చేశారు, 178 రూపాయలు రోజుకి. ఈ విధంగా మొత్తం అంతా కూడా. ఇంకోటి, 300 మంది కన్నా తక్కువ పనిచేస్తున్న పరిశ్రమ ఏదైనా ఉంటే ప్రైవేట్ పరిశ్రమ, దాంట్లో కార్మిక చట్టాలు వర్తించవు అని ఇచ్చారు. ఇట్లా మనం చూసుకున్నట్టయితే అనేక రకమైన, ఇప్పుడు మేము ఆల్రెడీ చేయడానికి వచ్చాడు ఏమైనా లేబర్ లాస్ వైలేట్ చేస్తుంటే యాజమాన్యం, భవిష్యత్తులో లేబర్ ఇన్స్పెక్టర్ డ్యూటీ అది కాదు. లేబర్ ఇన్స్పెక్టరు ఇద్దరిని నచ్చజెప్పడానికి మాత్రమే తను పరిమితం అవుతాడు తప్ప.